Hello guys, welcome back to my channel. ఈరోజు వచ్చేసి నేను మీషోలో తీసుకున్న కొన్ని జ్యువెలరీ కలెక్షన్స్ చూపించబోతున్నాను. చాలా కలెక్షన్ అయితే తీసుకున్నాను, బట్ ఇంతకుముందు రివ్యూ ఇవ్వడం అయితే కుదరలేదు. బట్ ఇప్పుడైతే రివ్యూ ఇద్దాం అనుకుంటున్నాను. కొన్ని రీసెంట్గా తీసుకుని అయితే రివ్యూ ఇస్తాను. మీషోలో కొన్ని ఆర్డర్ ఎట్లా పెట్టుకోవాలంటే స్మార్ట్ కాయిన్స్ ఉంటాయి, ఆన్లైన్ పేమెంట్ కూడా మనకు ప్రైస్ తక్కువ అయితే అట్లా చూసి పెట్టుకోండి. సేల్ ఉన్నప్పుడు, డీల్స్ ఉన్నప్పుడు కూడా తక్కువ ప్రైస్కే వస్తాయి మనకి. సో మీకు ఏమైనా నచ్చినవి ఉంటే కార్ట్లో పెట్టుకొని చెక్ చేసుకొని ఆర్డర్ పెట్టుకోవచ్చు. కొంచెం రీజనబుల్ ప్రైజెస్తోనైతే వస్తాయి. అండ్ నేనైతే డ్రెస్సెస్ కానీ జ్యువెలరీ కానీ అట్లనే తీసుకుంటాను. ఇంట్లోకి సంబంధించిన కూడా చాలా తీసుకున్నాను నేను అట్లా. సో మీరు కూడా సేల్ ఉన్నప్పుడు, డీల్స్ ఉన్నప్పుడు స్మార్ట్ కాయిన్స్ యూజ్ చేసుకోండి, కొంచెం ప్రైజెస్ తక్కువ పడతాయి. ఇప్పుడైతే నేను జ్యువెలరీ సెట్ చూపిస్తున్నాను చూడండి. ఇది చాలా మంచిగా ఉంటుంది, క్వాలిటీ చాలా రిచ్ లుక్ ఇస్తుంది అనమాట. నేనైతే ఇది చాలా రోజులు అయితే తీసుకొని టూ త్రీ టైమ్స్ పెట్టేసుకున్నాను. నాకైతే మంచిగా ఉంది, ఫినిషింగ్ అంతా ఏం పాడవ్వలేదు, మంచి క్వాలిటీయే ఉంది. రెడ్డిష్ మ్యాట్ అట్లా ఏమి ఉండదు, గోల్డ్ మ్యాట్ లానే ఉంటుంది, రెడ్ కలర్ అయితే ఏముండదు. చూడండి ఎంత హెవీ లుక్ వచ్చిందో. దీంట్లో మనకు వచ్చేసి గ్రీన్, రెడ్, వైట్ అండ్ పర్ల్స్తోని డిజైన్ చేసిర్రు. మంచిగా ఉంది డిజైన్ కూడా, యూనిక్గా అనిపించింది నాకు. సో ఫస్ట్ ఇది తీసుకున్నప్పుడు చాలామంది అడిగారు ఎక్కడ తీసుకున్నావు ఎక్కడ తీసుకున్నావు అని. వాటి ఇయర్ రింగ్స్ కూడా సేమ్ లాకెట్ ఎట్లుందో అట్లా వచ్చిందనమాట. చాలా బాగుంది. ఈ ప్రైస్కి అయితే ఇది చాలా హెవీ అనే చెప్పుకోవాలి. ఈ సెట్ చాలా బాగుంది, త్రీ హండ్రెడ్ లోపే ఉంది అదైతే. అండ్ ఇంకోటి వచ్చేసి ఇది నాకు అంత బాగా నచ్చలేదు, ఎందుకంటే కొంచెం హెవీ అనిపించింది. నేను సింపుల్గా ఉంటుంది అనుకున్నాను, బట్ కొంచెం హెవీగా వచ్చింది ఇది. అండ్ గ్రీన్ కలర్ డిజైన్తో ఉంది, వినాయకుడు డిజైన్ ఉంటుంది కదా అట్లుందనమాట. లక్ష్మీదేవి లాకెట్ డిజైన్ చేశారు కింద, అమ్మవారి లాకెట్ వస్తుంది. పెట్టుకుంటే బాగానే ఉంది, నచ్చే వాళ్ళకి నచ్చుతుంది నాకు తెలిసి. చిచ్చి జుట్టు అంతా మెస్సీ అయిపోయింది. అండ్ ఇవి నేను చాలా రీల్స్లో పెట్టుకోవడము, సీరియల్స్లో పెట్టుకోవడం చూసిన ఈ సెట్స్. దీంట్లో కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి, మల్టీ కలర్ ఉంది, అంటే రెడ్ కలర్ కూడా ఉంది దీంట్లో, పింక్ స్టోన్స్ వచ్చి మధ్యలో. అండ్ ఇయర్ రింగ్స్ వచ్చేసి చిన్న స్టడ్స్ లాగా వచ్చినాయి, అది ఏదైతే ఉందో అదే ప్యాటర్న్. చూడండి ఫినిషింగ్ అయితే నీట్గానే ఉంది, బట్ నాకు ఆ డిజైనే నచ్చలేదు, కొంచెం ఆడ్ అనిపించింది. అండ్ నెక్స్ట్ వచ్చేసి black beads తీసుకున్నాను. నాకు ఈ black beads అంటే చాలా ఇష్టం, ఎందుకంటే చాలా రీజనబుల్ ప్రైస్లో వచ్చినాయి ఇవి. వీటికి ఇయర్ రింగ్స్ కూడా వచ్చినాయి, అది ప్లస్ అనమాట. ఇది టూ ఫార్టీ రూపీస్ ఏమో వచ్చినాయి నాకు ఈ black beads. Two two వరుసల లైన్స్ వచ్చినాయి బ్లాక్వి, అండ్ మధ్యలో గోల్డ్ కలర్ బాల్స్ పూసలు వచ్చినాయి. చాలా బాగుంది ఫినిషింగ్, లాకెట్ అట్లా వచ్చింది. దీనికి వెనుక పెట్టుకోవడానికి కొండ ఉంది, బట్ నేనే తీయలేదు. లెంత్ కూడా బాగానే ఉంటుంది. సీజెడ్ టైప్ ఉంది ఇది. సీజెడ్లో అంత అంత ప్యూర్ సీజెడ్ ఏమి ఉండదు, నార్మల్గా ఉంది. కానీ ఓకే మనం వేర్ చేసుకోవచ్చు. అంటే టెంపుల్స్కి వెళ్ళినప్పుడు కానీ చిన్న చిన్న ఫంక్షన్స్కి ఏదైనా బ్లాక్ బీడ్స్ వేసుకుంటాం కదా, అట్లా వేసుకోవచ్చు. ఇయర్ రింగ్స్ వచ్చేసి ఇట్లా వచ్చినాయి, చాలా బాగుంటాయి, యూనిక్గా ఉంది మంచిగా. లాకెట్ కూడా చాలా బాగా నచ్చింది నాకైతే. ఇది ఇది టూ ఫార్టీ అట్లా పడింది అంతే. నేను వీటి కోడ్స్ అండ్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, నచ్చిన వాళ్ళు చూసి చెక్ చేసి పెట్టుకోండి. నాకు తెలిసి ఈ ప్రైజెస్ ఇంకా తగ్గుంటాయి నాకు వీటివి, చూడాలి ఇప్పుడు మళ్ళీ.
అండ్ ఇంకోటి వచ్చేసి ఇట్లా పర్ల్స్ తీసుకున్నాను. అంటే కొంచెం హెవీ వేసుకోలేని వాళ్ళు సింపుల్గా ఇట్లా వేసుకోవచ్చు. ఇది ఏంటంటే డ్రెస్సెస్ పైకి కూడా వేసుకోవచ్చు. అండ్ పెద్దవాళ్ళు హెవీగా వేసుకోరు కదా, సో అందుకని చెప్పేసి ఇట్లా సింపుల్ కూడా వేసుకోవచ్చు. అండ్ దీంట్లో కలర్ ఆప్షన్స్ కూడా ఉంటాయి. పింక్ స్టోన్సే కాకుండా green stones, multi colour stones కూడా ఉన్నాయి. అండ్ ఇట్లా వైట్ పర్ల్స్తోని గోల్డ్ ఫినిషింగ్తోని బాగుంది అసలు నిజంగా. ఇది వన్ ఎయిటీ రూపీస్ అట్లా వచ్చింది అంతే. దీనికి చిన్న స్టడ్స్ ఇయర్ రింగ్స్ కూడా వచ్చినాయి, బట్ ఇయర్ రింగ్స్ ఎటో పోయినాయి. క్వాలిటీ అయితే చాలా బాగా నచ్చింది నాకు. సింపుల్గా వేసుకోవచ్చు, హెవీగా వేసుకోలేని వాళ్ళు ఇది వేసుకోవచ్చు. అండ్ ఇంకొకటి ఏంటంటే మాటీలు తీసుకున్నారు. ఇవి నాకు చాలా బాగా నచ్చినాయి, చాలా బాగుంటాయి పెట్టుకుంటే కూడా. ఎందుకంటే చిన్న చిన్న బూటాలు వచ్చి నాకు బాగా నచ్చినాయి అనమాట. ఇవి టూ హండ్రెడ్ కొంచెం కాస్టే ఉందన్నమాట, టూ హండ్రెడ్ చేంజ్ ఎక్కువనే వచ్చింది. కాకపోతే ఇట్లా త్రీ స్టెప్స్ లాగా వచ్చినాయి, బాగానే వచ్చినాయి. మధ్యలో మధ్యలో వైట్ పూసలతోని కింద బూటాలు నీట్ ఫినిషింగ్ ఉంది. కాకపోతే ఇట్లా మనం ఇయర్ రింగ్స్కి కొన్ని తగిలించి పెట్టుకుంటాం కదా, అది బాగాలేదు అసలు. నేను చూపిస్తున్నాను చూడండి. అసలు అందులో ఇయర్ రింగ్ పెట్టి మనకి ఏడ పెట్టుకోనికి రాదు, ఎందుకంటే పక్కనది కొంచెం లావు ఉంటుంది, అసలు సెట్ అవ్వదనమాట. నేను ఒకసారి పెట్టుకున్నాను, బట్ నాకు చాలా పెయిన్ అయింది, సెట్ అవ్వట్లేదు, పెట్టుకోవడానికి రావట్లేదు. బట్ లుక్ మాత్రం చాలా బాగుండే, కానీ ఎక్కువసేపు పెట్టుకోలేము, రాదు కూడా జనరల్గా అయితే. ఇట్లా అంటే ఇట్లా ఇయర్ రింగ్ జారిపోయినట్టుగా అనిపిస్తుంది, బాగోదు, ఫినిషింగ్ అయితే బాగాలేదు. ఇందులోనే వేరే ప్యాటర్న్స్ ఏమైనా ఉంటే చూసి కొనుక్కోవాలి తప్పితే ఇది కొన్ని మాత్రం అసలు బాగా నచ్చలేదు నాకైతే. అండ్ ఇప్పుడు వచ్చేసి అంతే, ఈ రోజుకైతే ఈ జ్యువెలరీ కలెక్షన్ చూపించాను. ఇంకా చాలా ఉన్నాయి, బ్యాంగిల్స్ కానీ సెట్స్ కానీ ఉన్నాయి, నేను అన్నీ చూపిస్తాను ఒక్కొక్కటిగా. అండ్ మీరు ఫస్ట్ టైం చూసినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.